Welcome to the Federal Andhra Pradesh. నేను జీపీ వెంకటేశ్వర్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం కుంభకోణం చర్చోపచర్చలుగా మేధావి వర్గంలోనూ సాధారణ జనాల్లోనూ ఉంది. ఇందుకు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులందరూ ఈ కుంభకోణంలో ఇన్వాల్వ్ అయ్యారనేది ఇప్పుడు ఈ దర్యాప్తులో భాగంగా ప్రస్తుత ప్రభుత్వం చెబుతున్న మాట. అయితే ఈ దర్యాప్తు సిట్టుకు అప్పగించిన తర్వాత విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో వేగం అందుకుంది. చాలామందిని విచారించారు. ఈ కేసులో నలభైవ నిందితుడిగా ఉన్నటువంటి పురుషోత్తంను పట్టుకొని కొన్ని వివరాలు సేకరిస్తే రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలోని ఒక ఫామ్ హౌస్లో కొంత డబ్బు దాచున్నాము అని చెప్పేసి అతను ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు అక్కడికి వెళ్ళి తనిఖీలు చేస్తే పదకొండు అట్టపెట్టెల్లో పదకొండు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు పోలీసులకు ఇంకా అనుమానాలు పెరిగాయి. ఇప్పటి వరకు డబ్బు చేతికి దొరకలేదు. అన్ని చోట్ల తనిఖీలు చేస్తున్నారు. ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, ఎంతెంత పెట్టారు, ఏ కంపెనీలలో పెట్టారు, హవాలా ఎంత జరిగింది, ఈ దేశం నుంచి విదేశాలకు ఎంత పోయింది, ఎంత బయటకు వచ్చింది అంటే మొత్తము ఇప్పుడు సిట్టు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. ఈ మొత్తము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల జేబుల్లోకి పోయింది అనేది వాళ్ళు చెప్తున్న మాట. ఈ ఈ వివరాలన్నీ అట్లా ఉంచితే పదకొండు కోట్ల రూపాయలు దొరికిన తర్వాత ఈ డబ్బు ఇక్కడే ఎక్కడో ఇంకా ఉంది, చాలా వరకు ఎన్నికల్లో ఖర్చు పెట్టిన డబ్బు పోను ఇంకా డబ్బు ఉంది కాబట్టి విచారణ ఇంకాస్త స్పీడ్ పెంచాలి. అట్లాగనే ఇటీవల కోర్టుకు సబ్మిట్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో జగన్ను కొంతమంది చెప్పిన వివరాల ప్రకారము జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే విచారణను ఎదుర్కొంటున్నారో వాళ్ళందరూ చెప్పిన దాని ప్రకారం చూస్తే నిందితుడిగా చేర్చడానికి పోలీసుల దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. అయితే విచారణలో భాగంగా జగన్మోహన్ రెడ్డి పేరును అక్కడక్కడ పేర్కొనటం వల్ల జగన్మోహన్ రెడ్డి పేరు కూడా విచారణలో ఉంది, ఇతను అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది పెద్ద చర్చకు దారితీసింది. ఆ తర్వాత మేధావులు కానీ తర్వాత చట్టం తెలిసిన వాళ్ళు కానీ జగన్కు దీనికి ఎటువంటి సంబంధం లేదు, పేరు ప్రస్తావించినంత మాత్రాన జగన్ను అరెస్ట్ చేయడమో తీసుకురావడమో కుదరదని చెప్పి చెప్పారు. ఇవన్నీ ఇలా పెడితే రాజశేఖర్ బాబు సాయంత్రం ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను కలవడం, ఈ లిక్కర్ కుంభకోణం మీద క్లియర్గా చర్చించడం, జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వాల్సిన అవసరాన్ని కూడా డీజీపీ దగ్గర ప్రస్తావించడం. ఎప్పుడైతే డీజీపీ దగ్గర ఈ ప్రస్తావన వచ్చిందో తప్పకుండా జగన్కు కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. నోటీసులు ఇచ్చారంటే కేసులో నిందితునిగా చేరుస్తారు. కేసులో నిందితునిగా చేర్చారంటే తప్పనిసరిగా అరెస్ట్ చేస్తారు. ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ. వైఎస్ఆర్సీపీ వర్గాల్లోనూ, ఎన్డీఏ కూటమిలోనూ, తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనూ చర్చోపచర్చలుగా లిక్కర కుంభకోణం మీద డబ్బు కుప్పలు కుప్పలుగా ఎక్కడ పడితే అక్కడ దాచిపెట్టారు, ఎన్నికలకు ఖర్చు చేయగా మిగిలిన డబ్బు ఇంకా ఉంది, దాన్ని బయటకు తీయాలనే చర్చ కూడా జరగడం, ఈ ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు చెప్తున్న మాటలు, ఆరోపణలు తప్ప ఆధారం అంటూ ఒక్కటి కూడా లేదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇక్కడ ఉండగా, సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉండగా జగన్మోహన్ రెడ్డి బీజేపీ ప్రభుత్వానికి నూరు శాతం సహకరించాడు. వీళ్ళ ఎంపీలందరూ అప్పుడున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మద్దతు పలికారు. అందువల్ల మోదీ ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయడం జరగదు అని చెప్పేసేసి జగన్ అభిమానులు, అట్లాగనే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్య నాయకులు చెబుతున్నారు. అయితే చంద్రబాబు నాయుడు మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డిని బెయిలు రద్దు చేయించైనా అరెస్ట్ చేయాలి, లేదు లిక్కర్ కుంభకోణంలోనే ఇతను నిందితుడని చెప్పేసేసి అరెస్ట్ చేయాలి, ఈ రెండింటిలో ఒకటి జరిగి తెలాలని పట్టుదలతో ఉన్నారు. ఏం జరుగుతుందో, పైగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయినా జనము గుంపులు గుంపులుగా వస్తున్నారు. బుధవారం నెల్లూరు అంటే ముప్పై ఒకటో తేదీన నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి జగన్ పర్యటన కూడా విపరీతంగా జనం వచ్చారు. అయితే వాళ్ళు అక్కడ మాజీ వ్యవసాయ శాఖ మంత్రి జైల్లో ఉన్నాడు, ఆయన్ను కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆయన చూడటానికి పోతే పది మంది కంటే ఎక్కువ పోవటానికి లేదని చెప్పేసి అన్నారు. అట్లాగే ఒక మీటింగ్ పెడితే వంద మంది కంటే ఎక్కువ ఉండటానికి లేదన్నారు. మరి వేల సంఖ్యలో జనమంతా వస్తున్నారు. దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి బలము తగ్గలేదు. ఏ మాత్రము పొరపాటు చేసింది ఈ ప్రభుత్వం అనిపిస్తే భవిష్యత్తు నెక్స్ట్ భవిష్యత్తు ఎలా ఉంటుందనే భయం కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల్లో, అట్లాగే బీజేపీ వాళ్ళల్లో, మిగిలిన జనసేన వర్గాల్లో కూడా ఉంది. ఏమవుతుందో చూద్దాం. మరి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? నోటీసులు ఇచ్చి సరిపెట్టి విచారించి సరిపెడతారా? నోటీసులు ఇచ్చి విచారణకు పిలిచినా కూడా ఇది పెద్ద రాద్ధాంతమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.